సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి మందిరానికి ఆషాఢ మాసంలో జరుగుతున్నటువంటి ఒక బోనాల పండగకు హైదరాబాద్ నగరంలో బోనాలతోని మహిళలు, అదేవిధంగా భక్తులు వేల సంఖ్యలో ఈ యొక్క దేవాలయానికి రావడం జరిగింది. నేను కూడా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవడానికి భారతీయ జనతా పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున అందరూ కూడా అమ్మవారికి ఈరోజు మా యొక్క భక్తి శ్రద్ధలతోని మా నమస్కరించి తెలంగాణ రాబోయే రోజుల్లో సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలి, మా యొక్క రాష్ట్రాన్ని ఆశీర్వదించి ఈసారి మంచి వానలు, పంటలు, అదేవిధంగా తెలంగాణలో ఒక మంచి వాతావరణము ఈరోజు ప్రజలు అనుభవించాలని చెప్పేసి కూడా నేను ఆ తల్లి మహంకాళిని అడుగుతా ఉన్నాను. మనకు తెలుసు, ఈరోజు ఈ పండుగ నాడు పసుపు, వేప, అదేవిధంగా అనేకమైనటువంటి ఒక పరికరాలను మనం ఏదో వాడతాము, సామగ్రులు వాడతాము. ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించింది. కాబట్టి ఈ ప్రకృతిని మనం పూజించేటటువంటి ఒక ఈ పండుగ, ఈ బోనాల పండుగ నాడు మరొకసారి భాగ్యనగర్ వాసులకు, తెలంగాణ వాసులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మహంకాళి ఉజ్జయిని తల్లి ఆశీర్వాదాలు ఎల్లెడ ఎల్లెల్లడా మనం అక్కడ ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.